రోజున లక్ష్మీదేవి పూజకు కూడా విశిష్టత ఎక్కువ. లక్ష్మీదేవి మెచ్చి భక్తుల ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కార్తీక పూర్ణిమ నాడు చేయవలసిన పరిహారాలేంటో తెలుసుకోండి. కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ వ్రతానికి ప్రాముఖ్యత ఎక్కువ. ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రత కథను పఠించడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి తమ భక్తులను ఆశీర్వదిస్తుంది. రావి చెట్టులో త్రిమూర్తులు నివసించి ఉంటారు. ఈ చెట్టును పూజించడం వల్ల చాలా రకాల దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున రావి చెట్టును పాలు పోయడం వల్ల శుభఫలితాలు దక్కుతాయి. లక్ష్మీదేవి ప్రసన్నమై సంతోషం, ఆర్థిక శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజున పసుపు గోధుమలను లక్ష్మీదేవికి సమర్పించడం శుభఫలితాలను ఇస్తుంది. తర్వాత వాటిని తీసి ఇంట్లో డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టవేసుకుని కూర్చుంటుందని నమ్మిక.